న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సంన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. ఆరంభమున ఉచితము విహితము అగు ఏ కర్మలను ఆచరించుట ఆవశ్యకమో ఆ కర్మలను చేయకయే నేను సిద్ధుల వలె కర్మను త్యజింతును అని చెప్పుచో అట్టి కర్మహీనునకు అది నిష్కర్మత్వము కానేరదు. తనకు ఏర్పడియున్న కర్తవ్యములను విడిచిపెట్టి కూర్చున్నంత మాత్రమున నైష్కర్మ్యత సిద్ధించినదని భావించుట గొప్ప మూర్ఖత్వము. చూడుము, నది తీవ్రముగా ప్రవహించినప్పుడు ఆవలి ఒడ్డుకు వెళ్ళుట కష్టంగా ఉన్నదనుకునుము. అట్టి సమయమున నావపై ఆవలి ఒడ్డుకు వెళ్ళక దానిని త్యజించుట తెలివిగల పనియా? ఆకలిని శాంతింపచేసుకొనవలెనని తలచిననుకొనుము. అందుకే ఏల వంట చేయరాదు? వంట తయారై సిద్ధంగా ఉన్నప్పుడు ఏల తినరాదు? వాసనలు నశించనంత వరకు కర్మ ఎల్లప్పుడూ వెంటాడుచునే ఉండును. మనుష్యునకు అఖండానందము ప్రాప్తించినప్పుడు మాత్రం సమస్త కర్మలు తమంత తామే ఆగిపోవును. కాన ఓ అర్జున, హృదయపూర్వకముగా నిష్కర్మత్వము అనగా కర్మ త్యాగమును సాధించతలచినచో అతని స్వధర్మ విహితమగు కర్మలను పరిత్యజించరాదు. మన ఇష్టానుసారం కర్మలు చేయుచున్నచో కర్మలు సిద్ధించుననియు, కర్మలను పరిత్యజించుచో కర్మలుండక నశించుననియు కొందరు చెప్పుదురు. అట్టి మాటలు వ్యర్థమైన వెర్రి మాటలు. కేవలం కర్మలను వదిలిపెట్టినంత మాత్రమున మానవుడు వాస్తవముగా వాటి నుండి విముక్తుడు కాడను విషయమును మాత్రం నీవు జ్ఞప్తియందుంచుకొనుము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. గుణములకు జననీయగు మాయ ఆధారంగా ఉన్నంతవరకు మనము అజ్ఞానవశమున కర్మలను చేయుచునే ఉందుము. ఆ కర్మలన్నీయు తమంత తామే గుణములపై అవలంబితమై ఉండును. మన విహిత కర్మలను ఏదో ఒక మానసిక ఆవేశం మూలమున విడిచిపెట్టినప్పటికీ ఇంద్రియముల స్వాభావిక ధర్మములు నశించవు. చెవి వినుటను మానునా, కంటిచూపు పోవునా, ముక్కురంధ్రములు ఊడిపోవునా, లేక వాసన చూచుటను మానునా? మానసిక ఆవేశము వలన ప్రాణ అపాన వాయువుల గతి ఆగునా, చిత్తము నిర్వికల్పమైనదగునా, ఆకలి దప్పులు మొదలుగా గల కోరికలు నశించునా, జాగ్రత్త స్వప్నావస్థలు నశించునా, పాదములు నడువకయుండునా?
ఈ విషయములన్నింటినీ పోనిమ్ము. జనన మరణములు తప్పునా? వీటిలో ఏ ఒక్కటియూ తప్పనప్పుడు కర్మలను విడిచిన ప్రయోజనమేమి? కాన ఎప్పటి వరకు మాయ ఉండునో అప్పటి వరకు కర్మత్యాగము జరగదు. మాయ యొక్క స్వాభావిక బలం వల్లనే సర్వకర్మలు తమంత తాము జరుగుచుండును. అందువలననే మాయ ఉన్నంత వరకు ఏ విధమగు నిగ్రహము వలన అంతఃకరణమును బంధించి ఉన్నప్పటికీ అదంతయు నిష్ఫలమే. మనము రథములో కూర్చున్నంత వరకు మనమెంత నిశ్చలంగా కూర్చున్నప్పటికీ పారతంత్ర్యము వలన అటు ఇటు ఊగులాడుచునే ఉందుము కదా. ఎండుటాకులు తమంత తాము కదలవు, కానీ తీవ్రముగా గాలి వీచినప్పుడు అవి కూడా ఆకాశమున అటు ఇటు ఎగురును. ఇదే రీతిని మాయ ఆధారంగా ఉన్నందువలన కర్మేంద్రియములు చలించును. ఈ మాయ వీటిని నిగ్రహించుట ద్వారా నిరంతరము నిష్కర్ముడుగా ఉండదలచిన పురుషుని చేత కూడా తమంత తాము కర్మలు జరుగునటుల చేయును. కావున మాయతో సహవాసమున్నంత వరకు కర్మత్యాగము జరగనే జరగదు. ఇట్టి స్థితిలో మేము కర్మత్యాగమునర్చెదమని చెప్పెడివారు తమ మూర్ఖ పట్టుదలను చూపించటం మినహా మరేమియూ చేయజాలరు.